ఒక టీచర్ దగ్గర నేర్చుకునేటప్పుడు ఒక స్టూడెంట్ ఎలా ఉండాలి? వినగలగాలి, ఒబీడియంట్గా నేర్చుకోవాలి. లేకపోతే టీచర్ చెప్పలేకపోతుంటారు. టీచర్ ఎంత అద్భుతంగా చెప్పినా కూడా స్టూడెంట్ అనే నేను సరిగ్గా వినకపోతే, నేను లెక్క చేయకపోతే, పట్టించుకోకపోతే లాసే నేనే కదా. నేను ఒక ఎగ్జాంపుల్ చూశాను అనమాట. మా క్లాస్లో ఒక అబ్బాయి ఉండేవాడు. ఎప్పుడు టీచర్ దగ్గర షో ఆఫ్ చేస్తూ ఉండేవాడు. నాకు చాలా బాగా వచ్చు, నేను బెస్ట్గా చేస్తాను అని చెప్పి. టీచర్ ఏంటి ప్రయత్నం చేస్తారు, టీచర్కి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళకి తెలుసు స్టూడెంట్స్ ఇలా ఉంటారని చెప్పి. వాళ్ళు ఏంటి అర్థం చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ఓపికగా చెప్తూ ఉంటారు. కానీ ఆ అబ్బాయికి ఏంటి ఆ షో ఆఫ్ చేసుకునే అలవాటు ఉండిపోయింది. ఎప్పుడు టీచర్ చెప్తున్నా కూడా నాకు అదొచ్చు ఇదొచ్చు అని షో ఆఫ్ చేస్తూనే ఉండేవాళ్ళు. చెప్పేది వినేవాడే కాదు. కొంతకాలానికి ఏమైందంటే టీచర్ ఆయన పట్టించుకోవడం ఆపేశారు, అంత ఫోకస్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే టీచర్ని ఇరిటేట్ చేస్తూ ఎప్పటికప్పుడు మధ్యలో దూరుతూ నాకు వచ్చు, నాకు అదొచ్చు ఇదొచ్చు అని చెప్పి షో ఆఫ్ చేస్తూనే ఉండేవాళ్ళు. అంటే టీచర్కి ఆ ఇంట్రెస్ట్ పోగొట్టేస్తూ ఉండేవాడు. దీనివల్ల ఏమైంది, టీచర్ అంత చెప్పేవాళ్ళు కాదు, పక్కన పెట్టేసేవాళ్ళు. అంటే నాకేం అర్థమైందంటే ఎక్కడ మనం షో ఆఫ్ చేయాలి, ఎక్కడ చేయొద్దు కూడా అర్థం కావాలి. నేర్చుకుందామని వెళ్ళాం కదా, టీచర్ చెప్పింది విందామని వెళ్ళినప్పుడు మన స్టూడెంట్ వినగలగాలి. కానీ టీచర్ దగ్గరికి వెళ్ళి నాకే వచ్చి అంతే ఎలా? ఆ షో ఆఫ్ మైండ్ సెట్ వల్ల టీచర్కి ఇంట్రెస్టే పోతుంది చెప్దామని. ఎక్కడ మనం నేర్చుకోవాలో, పొందాలో, బాగా అర్థం చేసుకోవాలో మిస్ అయిపోతున్నామే. అంటే పాయింటే లేదు కదా, క్లాస్కి వెళ్ళి నేర్చుకుందామని. మనం అందరం కూడా మన చుట్టూ ఇలాంటి వాళ్ళని చూసే ఉంటాం. ఆ టెంపరీగా షో ఆఫ్ చేయడం గొప్పగా అనిపిస్తుంది, ఒక గొప్ప యాటిట్యూడ్ ఫీలింగ్ వస్తుంది. కానీ దానివల్ల లాంగ్ టర్మ్లో లాస్ అయ్యేది మనమే కదా. షో ఆఫ్ చేసాము అంటే టీచర్ చెప్పింది వినలేకపోతుంటాను, నేను మిస్ అయిపోతాను. కాబట్టి ఇలాంటి షో ఆఫ్ వల్ల మనం ఏం పొందాము, మనకేం లాభం వచ్చింది? ఏమీ లేదు. పర్టికులర్గా టీచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి ఒబీడియంట్గా, సిన్సియర్గా we should listen. Teacher దగ్గర షో ఆఫ్ చేసి నేర్చుకోకుండా ఉట్టి నాకొచ్చు అని చెప్పి మొండిగా వినకుండా ఉంటే లాస్ అయ్యేది టీచర్ కాదు, నేనే. టీచర్కి అంతా వచ్చు, నేను పొందగలగాలి. అంత బాగా చెప్తున్నా కూడా నేను మొండిగా ఉండి షో ఆఫ్ చేస్తున్నా, నాకు అంత వచ్చు అంటున్నాను, వినట్లేదు అంటే I'm the loser, right? కాబట్టి ఎక్కడ నేర్చుకుంటున్నా మన రోల్ ఏంటి? స్టూడెంట్ రోల్ అయితే కనుక అంతే కమిటెడ్గా, ఒబీడియంట్గా, సిన్సియర్గా విందాం. Let us not do show off here. ఇది షో ఆఫ్ చేసే ప్లేస్ కాదు, నేర్చుకునే ప్లేస్ని అర్థం చేసుకుంటూ అది క్లియర్గా డిఫరెన్షియేట్ చేసుకుందాం. Because teacher దగ్గర వెళ్ళి నేర్చుకోవాల్సింది మనం, పొందాల్సింది మనం. Let us not lose that.